Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. ఈరోజు ఉపవాస ప్రార్థన శక్తి గురించి మనము ధ్యానం చేసుకుందాం. మరి శిష్యుల దగ్గరికి ఒక తండ్రి వచ్చినాడు తన కుమారుణ్ణి తీసుకొని. మరి తరచుగా మరి ఒక దురాత్మ ఆ కుమారుణ్ణి పట్టి పీడిస్తూ ఉంది, నీళ్ళలోనూ అగ్నిలోనూ పడేస్తూ ఉంది. మరి శిష్యులు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోయినారు. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ప్రభువు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టి, అవిశ్వాసులైన మూర్ఖతరం వారారా అని శిష్యులను గద్దించినాడు. మరి మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేదు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, మీకు విశ్వాసం లేదు, మీరు బలమైన విశ్వాసం కలిగి ఉండాలి, ఉపవాస ప్రార్థన చేయాలి అని ప్రభువారు చెప్పినారు. ఆ విషయాలను గురించి మనం బైబిల్ గ్రంథంలో నుంచి క్లియర్గా చదువుకొని నేర్చుకుందాం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 15వ వచనం నుంచి 21వ వచనం వరకు చదువుకుందాం. ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు. ఎలాగనగా అగ్నిలోనూ నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వాణ్ణి తీసుకొని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయారని చెప్పెను. అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖతరం వాళ్ళారా, మీతో నేనెంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండని చెప్పెను. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వాణ్ణి వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తర్వాత శిష్యులు ఏకాంతంగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అందుకు ఆయన, మీ అవిశ్వాసం చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ యొక్క 21వ వచనాన్ని మనము కింగ్ జేమ్స్ వర్షన్ ఇంగ్లీష్లో చూసినట్లయితే, లేదా యాంప్లిఫైడ్ బైబిల్లో కూడా చూసినట్లయితే ఈ వచనం ఏముందని ఉందంటే, Howbeit this kind goeth not out by prayer and fasting. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యము, కేవలం ప్రార్థన మరియు ఉపవాస ప్రార్థన వలన మాత్రమే సాధ్యము అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ వచనాలను మనం చదివినాం కదండి. ఇక్కడ మరి ఒక కుమారుణ్ణి తీసుకొని ఒక తండ్రి వచ్చినాడు. ఆ కుమారునికి రోగం ఉంది. మరి అది దయ్యం వల్ల కలిగిన రోగము, చాంద్రయోగై ఉన్నాడు. ఈ రోగం ఏం చేస్తా ఉంది, ఈ దయ్యం ఏం చేస్తా ఉంది, ఈ దురాత్మ ఆ పిల్లోనికి ఇబ్బంది కలిగిస్తా ఉంది కదండి. చాలా రోగాలు దురాత్మల వల్ల కూడా కలుగుతాయండి. సాధారణంగా వాతావరణం వల్ల వచ్చే రోగాలే కాదు, దురాత్మల వల్ల కూడా రోగాలు వస్తూ ఉంటాయి. అవి మెడికల్ సైన్స్కు దొరకవు.
ఎక్స్రేలు స్కానింగ్లకు దొరకవు కదండి. చాలామంది ఇది ఎలా పోతుందండి, రోగం ఎందుకు వచ్చిందండి కదండి. కొన్నిసార్లు చాతబడుల ద్వారా కూడా రోగాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ పిల్లోనికి దురాత్మ పట్టింది. తండ్రి తన కుమారుడు స్వస్థత పొందాలి అని ఎంతో ఆశపడతా ఉన్నాడు. మరి ఈ దురాత్మ ఏం చేస్తుందంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఉంది. కొన్నిసార్లు నీళ్ళలో పడేస్తుంది, కొన్నిసార్లు అగ్నిలో పడేస్తుంది. ఈ కుమారుని ఎలాగైనా చంపాలని చూస్తూ ఉంది. శిష్యుల యొద్దకు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మరి ఆ శిష్యులు మరి ఎన్నోసార్లు ఎన్నో దయ్యాలను వెలగొట్టినారు, అద్భుతాలు చేసినారు. కానీ ఈసారి మాత్రం వాళ్ళు ఫెయిల్ అయిపోయినారు. యేసు ప్రభు వారి శిష్యులు ఈ దయ్యమును వెళ్ళగొట్టలేకపోయినారు. అందుకు మరి యేసు ప్రభు వారు ఏమండి ఈ శిష్యులను గద్దించినారు. ఈ తండ్రి తన కుమారుని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి, అయ్యా మరి ఈ కుమారుని స్వస్థపరచండి, ఇతనిలో ఉన్న దయ్యాన్ని వెలగొట్టండి, నీ శిష్యుల యొద్దకు నేను ఇతన్ని తీసుకొచ్చినాను కానీ వారు వెళ్ళగొట్టలేకపోయినారు అన్నప్పుడు యేసు ప్రభు వారికి కోపము వచ్చింది. తాను మరి ఇన్ని రోజులు ఈ శిష్యులకు ఎంతో చక్కగా ట్రైనింగ్ ఇస్తున్నా సరే ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయినారే అని ప్రభువు కొద్దిగా బాధపడి శిష్యులను గద్దించినారు. విశ్వాసము లేని మూర్ఖ తరం వాళ్ళారా, ఏమండి మీకు విశ్వాసం లేదు, అవిశ్వాసం ఉంది, మీలో మూర్ఖత ఉంది. నేను ఎంతకాలం మీకు చెప్పినా, ఎంతకాలం మీకు నేర్పించినా మీరు విశ్వాసంలో ఆత్మీయతలో ఎదగట్లేదు. మీరు శక్తిని లేనివారిగా ఉన్నారు, మీలో విశ్వాసం అనే శక్తి లేదు, అవిశ్వాసం ఉంది, అధైర్యం ఉంది, పిరికితనం ఉంది. మరి మీరు ఈ యొక్క బాలుని స్వస్థపరచలేకపోయినారు. చిన్న రోగమే కదా, ఈ యొక్క దయ్యాన్ని కూడా మీరు వెళ్ళగొట్టలేకపోతున్నారు. ఎందుకు, ఏమైంది మీలో? ఈ మూర్ఖత్వము, విశ్వాసము, ఏమండి అవిశ్వాసం మీలో ఉండిపోయింది, మూర్ఖత్వం ఉండిపోయింది. అవిశ్వాసులైన మూర్ఖతరములారా అని ప్రభు వారిని గద్దించినాడు. మరి యేసు ప్రభు వారు ఆ పిల్లోని తీసుకొచ్చి ఏమండి ఆ పిల్లోని స్వస్థపరిచినారు. ఏ విధంగానంటే ఆ పిల్లోలో ఉన్న దయ్యాన్ని యేసు ప్రభు వారు గద్దించినప్పుడు అది పారిపోయింది. ఆ పిల్లోడు స్వస్థత పొందినాడు. ఏమంటే ఆ పిల్లోని ప్రభు చేయబట్టి లేవట్టినాడు. ఏమంటే ఆ పిల్లోని ఏమంటే తండ్రికి అప్పచెప్పినాడు. గొప్ప అద్భుతం జరిగింది, గొప్ప విడుదల జరిగింది. యేసు ప్రభు వారు ఆ చిన్న బాలుని స్వస్థపరిచినాడు. నేడు కూడా ప్రభు మనల్ని స్వస్థపరచగలడు. అయితే శిష్యులు ఏకాంతంగా ఒంటరిగా ఉన్నప్పుడు, పబ్లిక్లో లేనప్పుడు మరి ఒంటరిగా ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మేము ఎందుకు ఆ పిల్లోని స్వస్థపరచలేకపోయినాము, మేము ఎందుకు ఆ పిల్లోనికి విడుదల ఇవ్వలేకపోయినాము, మేము ఎందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయినాము అన్నప్పుడు యేసు ప్రభు వారు మీ అల్ప విశ్వాసము చేతనే. అల్ప విశ్వాసం అంటే అవిశ్వాసం వేరు, అల్ప విశ్వాసం వేరు. అవిశ్వాసం అంటే విశ్వాసం లేకపోవడం, అల్ప విశ్వాసం అంటే విశ్వాసం కొద్దిగా ఉండడం కదండి.
మరి మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూసి మీరు పొమ్మంటే అది పోతుంది. ఎంత పెద్ద సమస్యనైనా మీరు వెళ్ళగొట్టగలరు. ఎంత పెద్ద దయ్యమైనా సరే దాన్ని మీరు వెళ్ళగొట్టగలరు, మీరు స్వస్థతను ఇవ్వగలరు. నేను యేసుక్రీస్తు నామంలో ఈ శక్తి మీకు ఉన్నది. అయితే మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదని మీతో చెప్పుచున్నాను. మరి ఇంగ్లీష్లో howbeit this kind goeth not out by prayer and fasting. అయితే మీరు ఏం చేయాలంటే ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన ద్వారానే ఇది సాధ్యము. ఏమంటే కడుపు నిండా అన్నం ఉంటే, తిండి ఉంటే ప్రార్థన ఎలా వస్తుంది? శిష్యులు తింటా ఉన్నారు, తిరుగుతా ఉన్నారు, ప్రార్థన లేదు, ఉపవాస ప్రార్థన లేదు. మన జీవితాల్లో కూడా కొన్ని గడ్డు సమస్యలు ఉన్నాయి. అవి పోవాలంటే మనం ఉపవాస ప్రార్థన చేయాలి. ఆ దురాత్మలు విడిచిపోవాలన్నా, జీవితంలో గొప్ప అద్భుతాలు జరగాలన్నా, మీ ద్వారా దేవుడు కార్యాలు జరిగించాలన్నా మీరు ఉపవాస ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మళ్ళీ ఇతరులకు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు స్వస్థత పొందుకోవట్లేదండి. అయితే నీవు ఉపవాస ప్రార్థన చేయాలి. నా జీవితంలోనే కొన్ని దురాత్మలు పనిచేస్తా ఉన్నాయండి, నీవు ఉపవాస ప్రార్థన చేయాలి. అప్పుల బాధలు ఉన్నాయండి, ఉపవాస ప్రార్థన చేయాలి కదండి. దొంగ దొంగతనమును నాశనమును హత్య చేయడానికి వస్తాడు. మరి ఆ దొంగనే కదండి, ఆ దురాత్మలే, ఆ సాతానే ఈ కార్యాలు చేస్తా ఉన్నాడు. అనారోగ్యం పెడతా ఉన్నాడు, అప్పుల బాధలు పెడతా ఉన్నాడు, గొడవలు పెడతా ఉన్నాడు, సమాధానం లేకుండా చేస్తా ఉన్నాడు, తరచుగా నీటిలోను అగ్నిలోను పాడేస్తా ఉన్నాడు, ఆత్మహత్య చేసుకోమని ప్రేరేపిస్తా ఉన్నాడు. ఇలాంటి దురాత్మలు పోవాలంటే బలమైన విశ్వాసం కావాలి, ప్రార్థనా శక్తి కావాలి, నీకు ఉపవాస ప్రార్థన కావాలి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి మీరు బలమైన విశ్వాసులుగా ఉపవాస ప్రార్థన చేసేవారిగా దేవుడు మీకు సహాయం చేయను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు నా వెంబడి ప్రార్థన చేస్తున్న వారిలో ఎలాంటి దురాత్మ ఉన్నా యేసునామంలో దాన్ని గద్దిస్తున్నాను తండ్రి. వారికి ఎలాంటి అనారోగ్యం ఉన్నా యేసునామంలో గద్దిస్తున్నాను తండ్రి. వారిని స్వస్థపరచండి, వారి జీవితాల్లో అద్భుతాలు చేయండి, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించి సమృద్ధిని ఇవ్వండి, బలపరచండి. ఉపవాస ప్రార్థన చేయగానే వారు ఆత్మీయ శక్తిని పొందుకోవడానికి సహాయం చేయండి. ఉపవాస ప్రార్థన చేయడానికి కూడా వారికి కృపను అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క చిన్న పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే మీరు ఆర్థికంగా కూడా సహాయము అందించండి. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు సహాయం అందించవచ్చు. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు ఫోన్ చేయొచ్చు. మా నంబర్ 8801822777, 8801822777. ఈ నంబర్కి మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీ కానుకలు పంపించవచ్చు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.